అధికార కాంగ్రెస్ పార్టీకి రుణమాఫీ షాక్. ఎన్నికల ముందు రెండు లక్షల రుణమాఫీ రైతులకు చేస్తామని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి మరి విడతల వారీగా రుణమాఫీ చేసుకుంటూ వచ్చినా కూడా రుణమాఫీ పెద్ద తలనొప్పిగానే మారింది. రుణమాఫీ కాంగ్రెస్కు మైలేజ్ తెచ్చిపెట్టకపోగా గ్రామ స్థాయిలో తీవ్ర వ్యతిరేకత కాంగ్రెస్కు వచ్చింది. మరి అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్లుగా ప్రస్తుతం తయారైంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. అర్హత ఉన్నా మాకు రుణమాఫీ కాలేదంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు ఆందోళనలు చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వానికి మైలేజ్ తీసుకువస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తే ముప్పై ఒక్క వేల కోట్లు అవసరమని లెక్కలేసుకొచ్చినటువంటి సర్కార్ ఇప్పుడు కేవలం పదిహేడు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ జరిగిందని చెప్తా ఉంది. దాదాపుగా అరవై లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ కావాల్సినటువంటి నేపథ్యంలో కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మందికే రుణమాఫీ జరిగింది. దాదాపుగా ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది రైతులకు రుణమాఫీ కావాల్సి ఉందని చెప్తా ఉంది. మరి ఈ రుణమాఫీ ప్రభుత్వానికి భారీ మైలేజ్ తీసుకువస్తుందని భావించినటువంటి రాష్ట్ర పెద్దలు ఇప్పుడు ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి భారీ డ్యామేజే తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు రోడ్డు మీదకు వచ్చి నిరసన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రైతు రుణమాఫీపై అర్హత ఉన్నా కూడా రుణమాఫీ కానటువంటి రైతులు మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది.